ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, మనకి అదృష్టం పట్టేటప్పుడు, అఖండ రాజయోగం పట్టేటప్పుడు ఈ విధమైన 8 కలలు వస్తే కనుక మీకు అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తున్నాయని మీరు గమనించి తీరాల్సిందే. ఇది స్వప్న అధ్యయనం అనే గ్రంథంలో దేవతా గురువైనటువంటి బృహస్పతి వారు చెప్పడం జరిగింది. అవే ఈ రోజు మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. ఈ 8 రకాల కలలు వచ్చినట్లయితే మనకి తొందరలోనే అదృష్టం పట్టబోతుందని అర్థం. మంచి విషయాలు తెలియచేయాలన్న ఉద్దేశంతో వీడియోలు చేయడం అనేది మొదలుపెట్టాను. దాదాపు 4 సంవత్సరాల నుంచి ఏదో ఒక వీడియో చేస్తూనే ఉన్నాను. నాకు తెలిసిన విషయాన్ని నాతో పాటు మరీ 10 మందికి తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు వీడియోలో చెప్పబోయే ఈ 8 కలలు కనుక మీకు వస్తే నక్క తోక తొక్కినట్లే. వాళ్ళకి తొందరలోనే అష్ట కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీనారాయణుల అనుగ్రహం చేత అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుంది. ఇది 100కి 100% కూడా సత్యము. దేవతల గురువైన బృహస్పతి వారు స్వప్న అధ్యయనంలో 2000కు పైగా కలల గురించి చెప్పి ఉన్నారు. అందులో ఏ కల వస్తే ఎటువంటి ఫలితం దక్కుతుంది అనేది చాలా బాగా వివరించారు. మీలో చాలా మంది కలలు నిజమవుతాయా అనే సందేహం ఉంటుంది. నిజంగా 100కి 90% నిజమవుతాయండి. లేదు ఇవన్నీ నిజం కాదు అబద్ధం అనుకున్నవారు, సనాతన ధర్మం మీద నమ్మకం లేని వారు ఈ వీడియో ఇక్కడితో ఆపేయండి. నమ్మకం ఉన్నవారు మాత్రమే ఈ వీడియో చూడండి. కలలు అనేవి 2 రకాలు. పగటిపూట వచ్చే కలలు, రాత్రి వేళలో వచ్చే కలలు. ఇది మీరు తెలుసుకోవాలి. నిజానికి పగటి వేళలో వచ్చిన కలలు ఫలించవు. అలాగే ఏ విషయం గురించి రోజు అస్తమానం ఆలోచిస్తామో అదే విషయము రాత్రి కలలోకి వస్తే ఆ కల ఫలించదు. కాబట్టి అఖండ రాజయోగం పట్టే ముందు వచ్చే కలలు అతి ముఖ్యమైన కలలు ఏమిటంటే, మొదటిగా మనకి కలలో ఏనుగు మీద ఎక్కినట్లు గాని, తెల్లని గుర్రంపై ఎక్కినట్లు గాని, ఎద్దుపైన ఎక్కినట్లు గాని కల వచ్చినట్లయితే తొందరలోనే గొప్ప స్థాయికి చేరుకుంటున్నారని అర్థం. అంటే ఉన్నత పదవి నుంచి మరింత పెద్ద పదవికి చేరుకుంటారు. అలాగే కలలో తెల్లని హంసపక్షులు కావచ్చు, తెల్లని పావురాలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, చకోర పక్షులు కావచ్చు, ఇవి కనుక కనిపించినట్లయితే తొందరలోనే వివాహ యోగం ఉందని అర్థం చేసుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు కానీ, పెళ్లి కాని అబ్బాయిలకి కానీ ఈ కల వస్తే తొందరలోనే వివాహ సంబంధం కుదురుతుందని అర్థం చేసుకోవాలి. 6 నెలలలో ఇది ఖచ్చితంగా జరుగుతుంది అన్న స్వప్న అధ్యయనంలో బృహస్పతి వారు ఈ విషయాన్ని స్పష్టంగా తెలియచేశారు. ఇక మూడవ కల ఏమిటంటే, సముద్రంలో కావచ్చు, చెరువులో కావచ్చు, తామర పువ్వుపై కూర్చుని పాయసం తాగినట్లు కల వస్తే తొందరలోనే అఖండ రాజయోగం పట్టబోతుందని అర్థం. అంటే ఏదో విధంగా ఏదో ఒక కారణంగా వారికి అష్టైశ్వర్యాలనేవి వస్తాయి. సహజంగా ఈ కల ఎవ్వరికీ రాదు. వచ్చిందంటే అదృష్టాన్ని ఆపలేరు. అదృష్టవంతులు ఐశ్వర్యవంతులు అవుతారు. ఇక తర్వాతది, విడిపోయిన భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ దంపతుల్లో ఇద్దరిలో ఎవరో ఒకరికి వాళ్ళ ఇద్దరూ కలుసున్నట్లు కల వచ్చినా, లేకపోతే ఇద్దరూ ఒకే చోట కూర్చుని తాంబూలం తిన్నట్లు కల వచ్చినా వాళ్ళిద్దరూ త్వరలోనే కలుసుకుంటారని అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఇడిపోవడం అనేది జరగదు. అలాగే తర్వాతది, తెల్లని గొడుగు పట్టినట్లు అనిపించినా, లేకపోతే తెల్లని పూల హారాన్ని మన మెడలో వేసినట్లు కలవచ్చిన, వింజామరలతో విసిన కర్రతో విసురుతున్నట్లు కలవచ్చిన వారికి జీవితంలో సకల సంపదలు లభిస్తాయని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత కలలో కదంబ పుష్పాలు కానీ, ఎర్రటి గులాబీలు కానీ, తామర పువ్వులు కానీ, పసుపు కుంకుమలు కానీ, మంగళ ద్రవ్యాలు కానీ కనిపించినా తొందరలో మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి కాలు పెట్టబోతుందని అర్థం చేసుకోండి. అలాగే కలలో ఎవరైనా దేవతలు కనిపించారనుకోండి, ఇక మీరు నక్కతోక తొక్కినట్లే, మీ పంట పండినట్లే. రాత్రి కలలో ఏ దేవుడు కనిపిస్తాడో మరుసటి రోజు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి దగ్గరలో ఉన్నటువంటి ఆ దేవుడు దేవాలయానికి వెళ్ళి ఆ దేవుడికి అర్చన చేయించి నమస్కారం చేసుకోవాలి. లేదు దేవుడు కనిపించలేదు, దేవాలయం కానీ గోపురం కానీ కనిపించింది అనుకోండి, మీ కులదేవత ఎవరైతే ఉన్నారో ఆ గుడికి వెళ్ళి ఆ దైవానికి పూజ చేయండి. ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఆ భగవంతుడు పరిపూర్ణమైన అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఓం శ్రీమాత్రే నమః.